గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ 2 Revised కట్ ఆఫ్ మర్క్స్ సంబంధించినటువంటి విషయం తెలుసుకుందాం. సో పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా టోటల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, జోనల్ వైజ్ పోస్టులు అండ్ 7 జోన్ల వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో చర్చించబోతున్నామండి. సో అదేవిధంగా కేటగిరీలకు సంబంధించినటువంటి ఎన్నెన్ని ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఇక్కడ చూడండి sir. Zonal wise cut off చేయండి సార్ అనేసి వీడియో కామెంట్లో కామెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ కోసం చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనకు రీసెంట్గా గ్రూప్ 2 ప్రిలిమినరీకి విడుదలైంది కదా. సో దాని తర్వాత మనము పోల్ కండక్ట్ చేసామండి. సో దాదాపు 1500 మెంబర్స్ పాల్గొన్నారు. దాంట్లో 400 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు 50 మెంబర్స్ ఉంటే, 380 నుంచి 400 మార్క్స్ వచ్చిన వాళ్ళు 150 మెంబర్స్ ఉన్నారు. 350 నుంచి 380 మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే 250 మెంబర్స్, 330 నుంచి 350 వచ్చిన వాళ్ళు 300 మెంబర్స్, 300 నుంచి 330 మార్క్స్ వచ్చిన వాళ్ళు 350 మెంబర్స్ ఉన్నారండి. అదేవిధంగా 290 నుంచి 300 మార్క్స్ వచ్చిన వాళ్ళు 250 మెంబర్స్ అండ్ 290 బిలో వచ్చిన వాళ్ళు అయితే 400 క్యాండిడేట్స్ ఉన్నారు. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు యాక్చువల్గా మొత్తం టోటల్ గ్రూప్ 2లో పోస్టులు మొత్తం కనుక చూసుకున్నట్లయితే 783 పోస్టులు ఉన్నాయి. దీంట్లో స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 214 అండ్ మల్టీ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 340, జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 229. ఇప్పుడు నేను చేసేది ఏంటిదంటే, సో 7 జోన్లు ఉన్నాయి కదా, ఈ 7 జోన్లకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. సో మీకు కావాలంటే ఈ స్టేట్ పోస్టులు అండ్ మల్టీ జోనల్ పోస్టులు సంబంధించినటువంటి కట్ ఆఫ్ కావాలంటే మీరు కామెంట్లో తెలియజేయండి. సో నేను నెక్స్ట్ వీడియోలో స్టేట్ పోస్టులు అండ్ మల్టీ జోనల్ పోస్ట్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేస్తాను సార్. ఇప్పుడు చూడండి సార్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో 7 జోన్లకు సంబంధించినటువంటి ఏ ఏ జోన్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో చూడండి. ఫస్ట్ కాళేశ్వరం జోన్ కనుక చూసుకున్నట్లయితే 13 పోస్టులు, బాసరలో 27 అండ్ రాజన్న 32, భద్రాద్రి జోన్లో 34, యాదాద్రిలో 30, చార్మినార్లో 72, సో గద్వాలలో 21 ఉన్నాయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హైయెస్ట్ పోస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఈ 6th zone ఏదైతే ఉందో చార్మినార్లో హైయెస్ట్ పోస్టులు ఉన్నాయి 72. ఇక్కడ కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కాళేశ్వరం ఉన్నది, ఫస్ట్ జోన్ ఉన్నది కదా, దీంట్లో కేవలం 13 పోస్టులు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, మొత్తము 7 జోన్లకు సంబంధించినటువంటి వివిధ కేటగిరీలో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో జోన్ 1 కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓసీ అభ్యర్థులకు 360 నుంచి 380 కట్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఈడబ్ల్యూఎస్ అయితే 330 అండ్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 330, BCB 350 marks and BCC 330, BCD కనుక చూసుకున్నట్లయితే 345 నుంచి 350 అండ్ బీసీబీ బీసీడీ ఈక్వల్ to ఉంటుంది. ఈ రెండు కేటగిరీలు కూడా ఓసీకి దగ్గర ఉండే మార్క్స్ దగ్గర ఉండే అవకాశం ఉంటుంది. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 330 అండ్ ఎస్సీ 320 అండ్ ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే 330 వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఇవి సేఫ్ స్కోర్స్ అన్నమాట. నెక్స్ట్ కనుక చూడండి సార్, ఇక్కడ గ్రూప్ జోన్ 2లో, ఈ జోన్ 2లో ఓపెన్ కేటగిరీలో 360 నుంచి 370 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 330, బీసీఏలో 330, బీసీబీలో 350 అండ్ బీసీసీలో 330, బీసీడీలో 340, బీసీఈలో కనుక చూసుకున్నట్లయితే 330 అండ్ ఎస్సీ కేటగిరీలో చూసుకున్నట్లయితే 320, ఎస్టీ కేటగిరీలో చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జోన్ 3, ఇక్కడ జోన్ 3లో ఓసీ కేటగిరీలో 360 ప్లస్ రావాలి. ఈడబ్ల్యూఎస్ అయితే 330 అండ్ బీసీఏలో 330, బీసీబీలో 350 అండ్ బీసీసీలో 330, బీసీడీలో 350 అండ్ బీసీఈలో 330, ఎస్సీలో 350, 320, ఎస్టీలో 330 రావాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జోన్ 4లో కనుక చూసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీలో చూసుకున్నట్లయితే ఓసీ కేటగిరీలో సో 360 నుంచి 370 అండ్ ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 330 మార్క్స్, బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 330 మార్క్స్, బీసీబీలో 350 అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 330 సార్, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 340 సార్, బీసీఈలో కనుక చూసుకున్నట్లయితే 330 సార్, ఎస్సీ కేటగిరీలో 320 అండ్ ఎస్టీ కేటగిరీలో మనకు 330 ఉండే అవకాశం ఉంటుంది. ఇక చూడండి సార్, మనకు ఇక్కడ కూడా సేమ్గా ఉంటుంది. ఏంటిదంటే బీసీబీ అండ్ బీసీడీ వాళ్ళు దాదాపుగా ఓపెన్ కేటగిరీలకు 10 నుంచి 15 మార్క్స్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విషయం ఏంటంటే ఉమెన్స్ కేటగిరీ ఏదైతే ఉన్నదో, ఈ ఉమెన్స్ కేటగిరీ ఏదైతే ఈ జోన్లు ఉన్నాయి కదా, ఆ జోన్లలో -5 నుంచి -10 చేసుకుంటే మనకు ఉమెన్స్ కేటగిరీ అవుతుందండి. ఎందుకంటే ఇది మనకు ఓవరాల్గా జనరల్ సంబంధించినటువంటి ఉంటే ఉమెన్స్ దాదాపు 5 నుంచి 10 మార్క్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ ఉన్న కేటగిరీలో ఏ కేటగిరీలో ఉన్నాయో -5 చేసుకుంటే అదే ఉమెన్స్ కేటగిరీ అవుతుంది. సో అది ప్రతి జోన్ కూడా అట్లాగే అవుతుంది అన్నమాట. నెక్స్ట్ జోన్ 5 కనుక చూసుకున్నట్లయితే సార్, ఇక్కడ ఓసీ కనుక చూసుకున్నట్లయితే 360 ప్లస్, ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 330 అండ్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 340, BCB 350 and BCC 330 and BCD 350, BCE 330 and SC 320, ST 330. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏంటిదంటే సో దాదాపు 118 ఏమో ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళకి 68 పోస్టులు దాకా ఉన్నాయి సార్. ఇక్కడ చూడండి సార్, నెక్స్ట్ ఇంకోటి ఏంటిది సార్ అంటే ఇక్కడ ఉమెన్స్ కేటగిరీకి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఉమెన్స్ కేటగిరీలో ఏదైతే 360 ఏమో ఓసీ ఉన్నది కదా, దీనికి -5 చేయండి sir. So plus are -5 చేస్తే మనకు ఉమెన్స్ కేటగిరీ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్లో కూడా ప్లస్ are -5 చేయండి. బీసీఏలో కూడా అంతే సార్, బీసీబీలో కూడా అంతే. సో మిగతా కేటగిరీకి సంబంధించినటువంటి కూడా అంతే ఉంటుంది. నెక్స్ట్ జోన్ 6 అండి. ఈ జోన్ 6 మనకు కాంపిటీషన్ అనేది కొంచెం కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఓసీ కేటగిరీని చూసుకున్నట్లయితే 350 నుంచి 360, EWS 330, BCA 330 నుంచి 340, BCB 340, BCC 330, BCD 340 ఉండే అవకాశం ఉంటుంది సార్. BCE 330, SC 320, ST 330 cut అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉమెన్స్ కేటగిరీలో కూడా కట్ ఆఫ్ తీసుకున్నట్లయితే సో ప్లస్ are -5 చేసుకుంటే, -5 చేసుకుంటే మనకు ఉమెన్స్ కేటగిరీకి సంబంధించిన కట్ ఆఫ్. నెక్స్ట్ జోన్ 7, దీంట్లో ఓసీ వాళ్ళకేమో 360 నుంచి 370 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఏమో 340, బీసీఏలో 330 నుంచి 340 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీబీలో 340 నుంచి 350, బీసీసీలో 330 నుంచి 340, బీసీడీలో 340 నుంచి 350, బీసీఈలో 330, బీఎస్సీలో 320, ఎస్టీలో 330 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 2లో వివిధ కేటగిరీ వైజ్ పోస్టులకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఓసీలో 299 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో 58 పోస్టులు ఉన్నాయి, బీసీఏలో 68 ఉన్నాయి, బీసీబీలో 49, బీసీసీలో 9, బీసీడీలో 28, బీసీఈలో 18, ఎస్సీలో 118 అండ్ ఎస్టీలో 60 పోస్టులు ఉన్నాయి. సో ఇది మనకు ఓవరాల్గా 7 జోన్లకు సంబంధించినటువంటి సమగ్రమైన ఈ యొక్క సర్వేకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends, thank you one and all.